మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈరోజే పాల్గొన్న శుద్ధ చతుర్దశి అనగా శ్రీ మహేశ్వర వ్రతం అందున ఈరోజు పాల్గొన ఆదివారం ఎంతో పవిత్రమైన రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను ఈరోజు వింటారు ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారు వారికి తెలిసి తెలియక చేసిన మహా పాపాలైనా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది మరి ఈ రోజు ఏ కథను వింటే తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రీ పరమేశ్వరుడు భక్త భక్తవస్తలుడు ఆశ్రితజన పక్షపాతి రోజులో ఒకసారైనా ఓం నమశివాయ అంటే చాలు సర్వశుభాలు కలుగుతాయి ఆ స్వామి నామాన్ని ప్రతిరోజు స్మరించేవారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి ఎటువంటి ఆపదలు అపమృత్యు భయం ఉండదు భక్త సులభుడైన ఆ మహేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తుడికి ఈ వ్రతం అనుగ్రహించాడు శ్రీ మహేశ్వర వ్రతంలోని ఈ కథను ఇప్పుడు విందాం ఈ కథను వింటే సర్వ పాపాలు పటాపంచలవుతాయి పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు అతను ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు ముఖ్యంగా జ్యోతిష్య వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలచేవారు అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణే స్మరిస్తూ కాలం గడపసాగారు ఎంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి సూపు సరిగ్గా కనిపించటం లేదు ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోయింది రోజురోజుకి కంటిచూపు ఇంకా మందగించసాగింది చూపు సరిగ్గా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడటంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు పరమేశ్వర ఏమిటి ఈ ప్రారబ్ధం ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకున్నారు ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా కాని పరమేశ్వరుడు దయామయుడు శివశర్మ పాపఫలం తీరటంతో తన భక్తుణ్ణి ఇక రక్షించాలని తలచాడు మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చాడు శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణునిలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి ఇలా అన్నారు స్వామి తమరు దివ్య తపస్ సంపన్నులులాగా ఉన్నారు నాయందు దయతలచి ఈ బాధ నుండి విముక్తి పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థించారు అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు నాయనలారా మీ బాధను నేను గ్రహించాను మీ బాధలన్నీ తొలిగే ఉపాయం చెప్తాను వినండి ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉన్నది ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు ఇక శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది కంటిచూపు సరిగ్గా కనపడక ఈ కాలినొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది కొండపై నుండి కిందికి దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయని అడిగారు వారు శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని రెండు గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందని చెప్పారు ఇక శివశర్మకు ఎంతో బాధ కలిగింది ఈ కాలినొప్పితో ఎలా ఎక్కగలనా అని తలచాడు కానీ మనసులో ఆ బ్రాహ్మణుడే కనపడుతున్నాడు ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకొని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకొని రోజుతూ రొప్పుతూ కొండ ఎక్కసాగాడు మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కటానికి కష్టంగా ఉన్నాయి శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చొనసాగాడు అలా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతనికి ఊపిరి పూర్తిగా పోయింది ఇక ముందుకు వెళ్లలేనని తలచి ఉన్నచోటే కూర్చున్నాడు అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరి దగ్గరికి వచ్చి స్వామి నాతో రండి మీరు తేలగ్గా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మను చెయ్యి పట్టుకొని లేపాడు శివశర్మకు ఆ భక్తుని చెయ్యి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లయింది అంతే అతడి చెయ్యి పట్టుకొని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేశాడు కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది శివశర్మ దంపతులిద్దరూ కనులు మూసుకొని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు అంతే ఆశ్చర్యం కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది కంటిచూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుణ్ణి దంపతులిద్దరూ ఎన్నో విధాలా స్థుతించారు అప్పటి వరకు తనను చెయ్యి పట్టుకొని తీసుకువచ్చిన భక్తుని కోసం పక్కకి తిరిగి చూశాడు ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనపడలేదు ఆ చుట్టుప్రక్కలనే వెతికాడు కానీ ఎక్కడా కనపడలేదు అప్పుడు వారికి అర్థమైంది ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు ఆ దంపతులిద్దరూ కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుణ్ణి దర్శించారు మహేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మరునాడు తమ ఊరు తిరిగి వెళ్ళిపోయారు కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది శివశర్మ దంపతులు బ్రతికినంతకాలం ఆ పరమేశ్వరుణ్ణి చేవిస్తూ సుఖంగా గడిపి చివరకు ముక్తిని పొందారు ఇదే శ్రీ మహేశ్వర వ్రతం కథ ఈ కథను ఎవరైతే విన్నారో వారి యొక్క తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా ఖాళీ బూడదైపోతాయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే బాల ఆదివారాల నోము కథ వింటారు ఈరోజు ఆడవారు ఈ కథను వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగలిగా జీవిస్తారు ఈరోజు ఈ కథను వింటే ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు అంది ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు బాల ఆదివారముల నోము కథ వింటారు మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు వారు ఎంతో పేదవారు ఆ బ్రాహ్మణ జంటకు ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారు కొడుకుకు పెళ్ళైంది కోడలు అత్తామామలను చక్కగా చూసుకునేది కూతురు చిన్నపిల్ల ఇలా ఉండగా ఇంటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగుగాక అంటుండేవాడు అలానే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ దీర్ఘసుమంగలీ భవ సౌభాగ్యవతి భవ అని అంటుండేవాడు ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతుల కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలం కలుగుగాక అని కోడల్ని మాత్రం దీర్ఘ బావ అని దీవించటం వల్ల ఇలానే ఎందుకు దీవిస్తున్నాడు అని ఎంతో వారు దుఃఖించారు మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పారు అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడుగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేసింది మళ్ళీ ఆ పిల్లను ఫలం కలుగుగాక అని దీవించాడు ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘసుమంగలీభవా అని దీవించాడు అది చూసిన బ్రాహ్మణ దంపతులు ఏంటి స్వామి నా కూతురు ఏం పాపం చేసింది నా కూతుర్ని ఎందుకు దీర్ఘ సుమంగలీభవ అని దీవించటం లేదు అని అడిగారు అందుకు ఆ యోగి ఇలా అన్నాడు చూడు తల్లి మీ కూతురుకు పెళ్లి అవ్వగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు కనుకనే అలా దీవించాను మీ కోడలకి ఐదవతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు కూతురు కూడా ఎంతో బాధతో దుఃఖించింది ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఉపాయం చెప్పమని ఎంతో ప్రాధేయపడ్డారు దానికి అతను ఇలా చెప్పాడు చూడు ఉత్తమ దంపతులారా నీ కూతురుకు పెళ్లి అవుతుంది అలా కొంతకాలానికి భర్త మరణిస్తాడు భర్త చనిపోయిన వెంటనే అతన్ని లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగాస్నానానికి తీసుకువెళ్ళండి అలా మీరు మీ అమ్మాయిని గంగాస్నానానికి తీసుకువెళ్లే సందర్భంలో దారిలో ఒక మొత్తైదువు చీరన మూటకట్టిన పసుపు కుంకుమ పడిపోతాయి పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదువు స్త్రీ వెనుకాలే వెళ్ళండి ఆ ముత్తైదువు స్త్రీ స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలను లేకపోవటం చూసి ఏడుస్తుంది అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను ఇప్పించండి నమ్మ నీ పసుపు కుంకుమ అని మీ కూతుర్ని మొత్తైదువు స్త్రీకి ఇవ్వమనండి అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమనండి అలానే ఇస్తుంది అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పాడు ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు వారు కూతురుకు వయసు రాగానే వివాహం చేస్తారు అలా కొన్ని రోజులకు భర్త చనిపోతాడు ఇక వెంటనే ఆ అల్లుడు శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వెళ్తారు చెప్పిన విధంగా ఇదువు చేతుల మీదుగా పసుపు కుంకుమలు తీసుకొని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు ఇకవారు ఎంతో సంతోషించారు ఇదే బాల ఆదివారముల నోము కదా ఈ కథను విన్నంతనే మహా పాపాలైనా పోతాయి ఈ కథను ఆడవారు వింటే నిండు మొత్తైదువుగా దీర్ఘ సుమంగలిగా జీవిస్తారు ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివారం కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో కాలి బూడదైపోతాయి మరి ఈ రోజు తపక వినవలసిన అన్నం ఆదివారం కథను విందాం ఆదిశంకరుని కైలాసం పార్వతీ పరమేశ్వరులకు నివాసం పార్వతీదేవికి ఒక అలవాటుంది రోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుణ్ణి చెప్పమని కోరేది పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథ వినిపించేవాడు ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పమనటం వల్ల పరమేశ్వరుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు చూడు పార్వతి స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటులేని ఒక వ్రతకథ చెప్తాను విను పూర్వం వృత్తాసురుణ్ణి దేవేంద్రుడు సంహరించాడు అందువల్ల బ్రహ్మహత్యా దోషం అతనికి కలిగింది అప్పుడు ఇంద్రుడు నారాయణుని దగ్గరకు పోయి మొరపెట్టుకున్నాడు నారాయణుడు కనుకరించాడు అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్యా పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి మొదటి భాగం భూమికిచ్చాడు రెండవ భాగం చెట్లకిచ్చాడు మూడవ భాగం అన్ని జంగాలకు ఇచ్చి నాల్గవ భాగం నాతులు అనగా స్త్రీలందరికీ ఇచ్చాడు అందువల్లనే స్త్రీలు నాలుగు రోజులు బయట ఉంటారు ఆ నాలుగు రోజులు వారి భర్తలు కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు ఆ పాపం పోవాలన్న అన్నం మొట్టని ఆదివారం కథ వినాలి ఆ కథ చెప్తాను వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు పూర్వం వేదాలు శాస్త్రాలు చదివిన ఒక స్వామయాజి ఉన్నాడు అతనికి ఏడుగురు కొడుకులు పుట్టారు ఆ ఏడుగురు మంచి గుణాలు కలవారు అందులో పుత్రికలు ఇద్దరు ఉన్నారు అందులో చివరి కుమార్తె శృంగారంతో నుండేది ఆమె అమావాస్య పొన్నములకు భర్తకు దూరంగా ఉండేది ఆ శృంగార పుత్రి ఈ విషయం తన తండ్రికి చెప్పింది దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు చూడమ్మా అమావాస్య లేదు పొన్నమీ లేదు నీవు అస్తమానం నీ భర్తతో ఉండు అని కూతురికి చెప్పి పంపాడు తండ్రి అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పూర్ణిమలు విడిచిపెట్టాలి అయినా తన తండ్రి చెప్పినట్లుగా ఆ రోజులు విడవక భర్తకు ఇష్టం లేకున్నా బలవంతంతో అతనితో కూడి ఉండేది శృంగారపుత్రి ఇలా కొంతకాలం జరిగింది అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో నుండటం వల్ల మహాపాపం ఆమెకు చుట్టుకుంది తిండి తినక అధికమైన శరీరంతో బాధపడసాగింది ఈ వార్త తెలిసిన సోమయాజీ అతని భార్య ఎంతగానో బాధపడ్డారు ఇక సోమయాజీ ఆరోగ్యం సూర్యభగవానుడే ఇస్తాడని సూర్యభగవానుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించాడు సూర్యదేవా నా కూతురు తమకేమి అపరాధం చేసింది ఏ పాపమెరుగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు అప్పుడు సూర్య సూర్యభగవానుడు ప్రత్యక్షమై కుమారా నీ కూతురు అమావాస్య పొన్నములలో కూడా భర్తతో కలిసి ఉండటం వల్ల ఆ పాపం నీ బిడ్డకు కలిగింది చూడు మీ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది అన్ని ధర్మాలు తెలిసిన మహాయిల్లాలు భర్త మాటను జవదాటని పవిత్రురాలు ఆమె మూడు వందల అరవై ఐదు మహావ్రతాలు చేసిన పుణ్య సాధ్వి నాకు ముఖ్యమైన భక్తురాలు అన్నం ముట్టని ఆదివారం వ్రతాలు చేస్తుంది ఆమె ఒక ఆదివారం ఫలాన్ని నీ వడిగి తెచ్చుకున్నావా నీ బిడ్డ అవుతుందని చెప్పాడు ఇక స్వామదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం అన్నం ముట్టకుండా సూర్యదేవుణ్ణి వ్రతం చేయసాగింది బూరెలు గారెలు అప్పాలు నేతితో చేసి పెట్టింది వాయనాలుంచింది పన్నెండు మంది బ్రాహ్మణులను పిలిచింది కానీ ఒకరూ రాలేదు దాని కొరకు ఆమె దుఃఖిస్తుండగా సూర్యభగవానుడే మొసలి బ్రాహ్మణ రూపాన వచ్చాడు దానికి స్వామదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది ఆ సమయానికే ఎంతో బాధతోనున్న స్వామయాజి వచ్చి ఆ రోజు ఫలం తనకిమ్మని యాసించాడు ఆమె ఆశ్చర్యంతో అయ్యా ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరతారు కాని వ్రతఫలం ఎవరూ కోరరు కానీ నీవేంటి ఇలా కోరుతున్నావని అనగా ఆ బ్రాహ్మణ పంక్తిలోనున్న సూర్యభగవానుడు లేచి అమ్మా అతను రోగంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మతో ఆదివార వ్రతఫలం అతనికి దారపోయించాడు దాంతో శృంగారపుత్రికి దివ్యకాంతులు వచ్చాయి అందరూ ఆశ్చర్యం పొందారు సోమదేవమ్మ ఆ సోమయాజిని చూసి అయ్యా ఆదివారం రోజున మీరు నియమంతో ఇప్పుడు నేనెలా చేశాను అలానే అన్ని పిండి వంటలతో పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టండి అందర్నీ పిలవండి ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రత కథ వినిపించండి ఈ వ్రత కథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురితో ఈ వ్రతం చేయించాడు స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు సూర్యభగవానుడే చూసును మమ్ము ఆయువు ఆరోగ్య భాగ్యాల నుంచి రక్షించు మమ్మెల్ల కాలములందు జయము సూర్యునికి జయము సూర్యునికి ఇలా అందరూ పాడి అక్షతలు తలపై వేసుకొని ఎవరిళ్లకు వారు వెళ్లారని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు ఈ వ్రతకథ తనకెంతో బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి చెప్పింది అంతేకాదు ఈ వ్రతకథను ఎవరైతే ఆదివారం రోజు వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని ఈ వ్రత కథను చేసిన మహాఫలం దక్కుతుందని చెప్పింది ఈ వ్రత కథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఇక రోజు ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచారదు సకల శుభాలు కలుగుతాయి ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం కూతురు ప్రధాని కూతురు తరగని ఆదివారాల నోము పట్టారు ప్రధాని కూతురు సంవత్సరం పొడవునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో పదమూడు కొబ్బరికాయలు పదమూడు రూపాయలు చీర జాకెట్టు మొత్తైదువులకు వాయనమిచ్చింది అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తొలతూగుతూ ఉన్నాయి ఇక ఒకరోజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా రాజు రాజుకూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది భక్తి లేక నోము నియమం తప్పింది అందువల్ల రాజుకూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు అంతేకాదు రాజుకూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో నుండటం చూడలేకపోయింది ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తనింటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురింటికి పంపించింది ఇక్కడ రాజుకూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాని కూతురింట సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు అలాంటి వారినే ఉంచి వెళ్ళింది రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాని కూతురింటికి వచ్చి దానిని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకొని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది ఇక రాజు కూతురు దాసిని ప్రధాని కూతురింటికి పంపగా ఆమె వచ్చి అమ్మా ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది అది విని రాజకుమార్తె పార్వతీదేవి గురించి తపసు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై చూడు రాజకుమారి నీవు నియమం తప్పావు అందుకే ఇలా ఉన్నావు భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం ఐదు కేజీల బియ్యం అలా రెట్టించి చలివిడి పసుపు కుంకుమలు ఐదుగురు మొత్తైదువులకు వాయనమిచ్చి అక్షతలు తలపై వేసుకుంది ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె ధనధాన్యాది బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది ఎవరైతే ఈరోజు తరగని ఆదివారం నోము కథను విన్నారు మీరు ఎంతో అదృష్టవంతులు మీ జన్మజన్మల పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీసులు మీకు అందుతాయి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు సకల శుభాలు కలుగుతాయి విక్రమార్కుని పరిపాలనలో ఉజ్జయిని నగరం మిక్కిలి ఉన్నత స్థితికి వచ్చింది విక్రమార్కుడు ధర్మం తప్పకుండా ప్రజలను పోషించాడు ప్రజలకు ఏ హాని రాకుండా కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవాడు విద్వాంసులను పండితులను కవులను కళాకారులను ఆదరిస్తూ వారి ఆశీర్వాదాలు పొందుతూ ఉండేవాడు వేయేల విక్రమార్కుడు రెండవ ఇంద్రుడా అన్నట్లు మహాభోగభాగ్యాలతో ప్రసిద్ధి గాంచాడు ఒకనాడు విక్రమార్కుడు మంత్రి అయిన భట్టితో విలువిద్య నిపుణులైన వేటగాండ్రతో వేటకు బయలుదేరాడు ఉజ్జయిని నగరానికి సమీపంలో క్రూరమృగ సంచారం ఎక్కువ అగుటచే సమీప గ్రామవాసులు భయపడి మహారాజుకు విన్నవించుకున్నారు అందువల్లనే వేటకు బయలుదేరాడు విక్రమార్కుడు క్రోరమృగాలను చండాడి కోయవాండ్రకు ఆయా ప్రాంతాలలో నివసించే గిరిజనులకు సౌఖ్యం కలిగించాలని విక్రమార్కుడు వేటకు తగిన వస్త్రధారణ గావించుకొని రథం ఎక్కి బయలుదేరాడు ఆయన రథంపై బట్టి ఆ తరువాత విలుకాండ్రు వేటకాండ్రు వేటకొక్కలు చెక్కములు వలలు మొదలైన వాటితో పరిజనులు బయలుదేరారు మృగములను చప్పుడు చేసి బయటకు రప్పించుటకు కావలసిన వాయిద్యాలతో కొంతమంది సేవకులు కూడా వెళ్ళారు విక్రమార్కుడు మిక్కిలి చాకచక్యంతో క్రూర మృగాలను హతమార్చినాడు ఆయా గిరిజన ప్రాంతీయులకు మృగబాధ లేకుండా చేశాడు ఆయా గిరిజన ప్రజలు మిక్కిలి ఆనందించి మహారాజు మెచ్చునట్లు తమ సంతోషం ప్రకటించుచు నృత్య గానములచే విక్రమార్కుణ్ణి ఆనందపరిచారు విక్రమార్కుడు తిరిగి నగరానికి బయలుదేరాడు విక్రమార్క భూపాలుడు నగరంలోనే కాక దేశదేశాలు గావించి ఆయా ప్రదేశముల వింతలు విశేషాలు తెలుసుకొని వచ్చి విన్నవించుటకు అనేకమంది భటులను నియమించాడు వారు ఆయా ప్రాంతాలను సందర్శించి వచ్చి వింతలు విశేషాలు విన్నవించుకునేవారు విక్రమార్కుడు వేట ముగించి తన పరివారంతో నగరానికి వచ్చాడు ఆ సమయంలోనే దేశ దేశాలను సందర్శించే ఇద్దరు భటులు అక్కడకు వచ్చి విక్రమార్కుణ్ణి చూసి ఇలా అన్నారు మహారాజుకు జయము మహారాజా మేము అనేక దేశాలు చూశాము మన సామ్రాజ్యానికి చెందిన అనేక ప్రాంతాలను కూడా చూశాము సర్వత్రా మేము చూసిన అన్ని ప్రాంతాలలోనూ తమ గురించి పొగిడేవారే తప్ప నిందించేవారు మాకు కనిపించలేదు మేము చూసిన ఒక ప్రదేశంలో ఒక అద్భుతమైన విశేషం కనిపించింది అదేమనగా వింజారణ్య సమీపంలో గల ఒక కీకారణ్యంలో ఒక కాళీమాత ఆలయం ఉన్నది అక్కడ దేవీ విగ్రహం మహాభయంకరంగా ఉంది దేవీ విగ్రహం ముందు ఒక నుయ్యిలా పెద్ద అఘాధం ఉంది అందులో నుండి పై వరకు అనేక త్రిశూలాలు ఉన్నాయి వాటికి పైన ఒక తొట్టె ఉన్నది ఆ అఘాతంపై గల గట్టుపై నిలిచి ఎగిరి ఆ తొట్టెను పట్టుకొని ఖండించిన వారికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇచ్చును అట్టి ప్రకటన గల శిలాపలకం అక్కడ ఉన్నది ప్రభు ఆ గట్టును నిలబడి ఎగిరి తొట్టెనందుకొని అట్టి అట్టివారు తపక ఆ త్రిశూలాలపై పడగలరు ఆ పదునైన త్రిశూలాలు శరీరాన్ని తునాతునకలుగా చీల్చివేస్తాయి అక్కడ ఆ శిలాఫలకాలపై ఉన్న వ్రాత చూసి భయపడి ఎవరూ అందుకు సాహసించటం లేదు ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఇలానే ఉందట ఈ భిల్లుడు కూడా ఎన్నయో సంవత్సరాల నుండి చూస్తున్నాడట కానీ ఇంతవరకు అతి సాహసం ఎవరూ చేయలేదట మేము ఆ ప్రాంతాన్ని చూశాము అది చాలా భయం కలిగించుచున్నది మీరు చూస్తారేమోనని ఈ భిల్లు కూడా తీసుకొని వచ్చినాము ఆ మార్గమంతయు వీరికి బాగా తెలుసు ఇతని సహాయంతోనే మేము జగన్మాతను చూడటం మరలా సరియైన మార్గానికి రావటం జరిగింది అని విన్నవించుకున్నారు వారి మాటలను ఆలకించిన విక్రమార్క భూపాలునికి ఆ విచిత్రమేమిటో చూడాలని ఉత్సాహం కలిగింది వెంటనే భట్టీని చూసి సోదరా నీవు రాజ్యానికి పోయి నేను వచ్చే వరకు అక్కడ కార్యాలు చూసుకో నేను ఆ విచిత్రమేమిటో చూసి వచ్చేదను అని పలికి భట్టీని రాజ్యానికి పంపించాడు తాను బిల్లుని సాయంతో ఆ కేకారణ్యానికి బయలుదేరాడు ఆ మార్గము చాలా భయంకరంగా ఉంది క్రూరమృగ సంచారము లోయలు గుహలు ముల్లపదలు విశేషంగా ఉంది అయినా విక్రమార్కుడు వెనకంజ వేయలేదు క్రమంగా ఆ ఇరువురు కాళికా దేవాలయం చేరుకున్నారు గూఢాచారి చెప్పిన దానికన్నా ఇక్కడ ఈ లోయ మహా భయంకరంగా ఉంది అందులో నుంచి అనేక త్రిశూలాలు మంచి పదును కలిగి మిలమెలా మెరుస్తూ ఉన్నాయి వాటి మీద పెద్ద మధ్యవృక్షం కొమ్మను వ్రేలాడుతూ ఏడు ఇనుప గొలుసులు వ్రేలాడుతూ ఉన్నాయి ఆ మధ్యవృక్షం గాని లేదా క్రిందగల గట్టుపై నుండి ఎగిరి కానీ ఆ ఏడు గొలుసులను పట్టుకొని ఒక్క వేటున ఖండించాలి అట్టి సాహసవంతుడికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తుంది ఇది సారాంశం ఖండించిన వెంటనే అతను తప్పక త్రిశూలాలపై పడతాడు త్రిశూలాలు అట్టి వాని శరీరం నుండి దూసుకుపోగలవు అయినా విక్రమార్కుడు భయపడలేదు ఇక విక్రమార్కుడు బాగా ఆలోచించాడు కాళీమాత ఈ పరీక్ష ఎందుకు పెట్టిందో ఉట్లు తెగొట్టిన వెంటనే అతడు త్రిశూలంపై పడి ప్రాణాలు కోల్పోతాడు మరి అలాంటి వాడికి దేవి ప్రత్యక్షమై ఎలా వరాలు ప్రసాదిస్తుంది ఇందులో ఏదో మహత్తు ఉంది అనుకొని ఏదేమైనా భయపడి వెనుకంజ వేయక ఈ కార్యాన్ని చేస్తాను అనుకున్నాడు నా వంటి వాడికి ఈ పిరికితనం పనికిరాదు అని నిశ్చయించుకున్నాడు వెంటనే వరనున్న ఖడ్గం చేత ధరించాడు దేవికి మనసారా నమస్కరించుకున్నాడు గట్టుపైకెక్కి ఎగిరి ఆ ఒట్లను అందుకున్నాడు ఏడు ఒట్లను వామనహస్తంలోకి తీసుకున్నాడు దక్షిణ హస్తంతో ఖడ్గంతో ఒక వ్రేటున ఆ ఏడు ఒట్లను ఖండించాడు ఇక పైన ఏ ఆధారం లేకపోవటచే విక్రమార్కుడు త్రిశూలాల మీద పడిపోయాడు కానీ విక్రమార్కుడికి ఆ త్రిశూలాలు గుచ్చుకోలేదు అలా దేవి అలా పడిన విక్రమార్కుణ్ణి చెయ్యి పట్టుకొని గట్టుపై నిలిపింది ఇక దేవి విక్రమార్కునితో ఇలా అంటుంది నాయనా విక్రమార్క నీ సాహసానికి నేనెంతో ఆనందిస్తూ ఉన్నాను నీ వంటి సాహసి చిరకాలము ఈ ధరిత్రిని పరిపాలించుట ధర్మము కావున నీవు వెయ్యి సంవత్సరాలు రాజ్యపాలన చేయదుగాక నీ సోదరుడు నీ మంత్రి అయిన భర్తి కూడా నీ వెయ్యి సంవత్సరముల పరిపాలన ముగిసే వరకు నీ తోడనే ఉంటారు అంచెమున మీరిరువురు నాలోనే ఐక్యమవుతారు అని ఆశీర్వదించింది ఇక విక్రమార్కుడు నమస్కారం చేసి అమ్మా నీవు ఈ అరణ్యంలో ఉండటం కంటే మా రాజ్యంలో నివసించుము మా కుటుంబమే కాక ప్రజలందరూ నిత్యం నిన్ను పూజిస్తారు అని ప్రార్థించాడు కాళీమాత అందుకు సమ్మతించింది తరువాత విక్రమార్కుడు కొన్ని రోజుల్లోనే ఆ కాళీమాత విగ్రహాన్ని ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠింపచేశాడు కాళీమాత అనుగ్రహం పొంది రాజధానికి చేరుకున్నాడు విక్రమార్కుడు జరిగినదంతా భట్టీకి తెలియజేసి దేవి ఇచ్చిన వెయ్యి సంవత్సరముల పరిమాణం గురించి తెలిపి ఇరువురం వెయ్యి సంవత్సరములు హాయిగా విడిపోకుండా జీవించగలము అని ఆనందంతో భట్టిని కౌగలించుకున్నాడు